ప్రభునందు అత్యంత ప్రియమైన మీ అందరికీ షలోం. దైవజనులు రెవరెండ్ జార్జ్ రాజు గారు ప్రభునందు నిద్రించారని తెలిసి నేను నెదర్లాండ్స్ నుంచి ఈ మెసేజ్ పంపిస్తున్నాను. అటు తల్లిగారికి, అలాగే బిడ్డలకు, అలాగే కుటుంబ సభ్యులకు నా ప్రగాఢమైనటువంటి కండోలెన్స్ తెలియచేస్తూ ఉన్నాను. అదే సమయంలో ప్రభునందు నిద్రించిన వారు దేవుని సన్నిధిలో విశ్రాంతి తీసుకుంటారని వాక్యం సెలవిస్తుంది కనుక కొంతకాలం ఈ ఎడబాటు అనేది తప్పదు. కానీ మళ్ళా మనం దైవజనులు జార్జ్ రాజు గారిని మనం చూస్తాం, కలుస్తాం, యుగ యుగాలు కలిసి వారితో ఉంటాం. దైవజనులు జార్జ్ రాజు గారు నాకు సుమారు ముప్పై సంవత్సరాలుగా పరిచయం. వారు ఐఐఎంలో బహు యాక్టివ్గా ఉన్నప్పుడు వారి యొక్క పరిచర్యను, వారు సేవ చేసే విధానాన్ని చూసి నేను కూడా ఐఐఎంలో ఎంతో కొంత చేయగలిగినటువంటి సేవ, అలాగే సహాయము చేసే కృప దేవుడు అనుగ్రహించాడు. స్వచ్ఛమైనటువంటి వాక్యాన్ని ప్రేమించి, వాక్యాన్ని బోధించి, అలాగే వాక్యానుసారంగా సంఘాన్ని పోషించేటటువంటి సేవకులు ఈ రోజుల్లో బహు తక్కువ మంది. వారిలో నాకు తెలిసి రెవరెండ్ జార్జ్ రాజు గారు ఒకరు. వారికి ఇవ్వబడినటువంటి శ్రేష్టమైన సేవను బహు నమ్మకంగా కడముట్టించి ప్రభు సన్నిధికి వారు వెళ్ళారు. మాలాంటి యవనస్తులకు జార్జ్ రాజు గారి యొక్క జీవితము, వారి యొక్క సేవ ఒక ఇన్స్పిరేషన్. వారిని నేను బహుగా అభిమానిస్తాను, బహుగా ఇష్టపడతాను. కాబట్టి వారి యొక్క కుటుంబాన్ని ప్రత్యేకంగా ఈ సమయంలో ధైర్యంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. అదే సమయంలో ఈ కూడికలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం ద్వారా వారు విడిచిపెట్టి వెళ్ళినటువంటి మాదిరిని, ఎగ్జాంపుల్ని మనం అందరం కూడా అనుసరించాలి అని కోరుతూ చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, బహు నమ్మకంగా యథార్థంగా నాయన విశ్వాసాన్ని కాపాడుకొని మంచి పోరాటం పోరాడి వారి యొక్క పనిని, పరిచర్యను, పరుగును కడముట్టించి నీ రాజ్యానికి వచ్చినటువంటి దైవజనులు జార్జ్ రాజు గారిని బట్టి మీకు వందనాలు. విడిచి వెళ్ళినటువంటి కుటుంబాన్ని ప్రభువా మీరు ఆదరించమని, ధైర్యపరచమని, వారి గుండెల్లో ఉన్నటువంటి నాయన ఆ దిగులును, బాధను పరిశుద్ధాత్ముడా నీవే నీ మహాకనికరముతో తగినటువంటి ఓ ఓదార్పును దయచేసి, ఆదరణ దయచేసి ఆ గాయాన్ని త్వరగా మాన్పవలసిందిగా కోరుతూ, వారు విడిచి వెళ్ళినటువంటి అడుగుజాడల్లో నాయన మాలాంటి యవనస్తులు, అలాగే సంఘ సభ్యులు, నీ సమాజము నాయన వెంబడించులాగున సహాయం చేయమని, వచ్చినటువంటి బంధువులందరినీ కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకుని వారికి కూడా ఓదార్పును, సేవకులకు కావలసినటువంటి నాయన మరి వీరి యొక్క జీవితం ద్వారా ఇన్స్పిరేషన్ని దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.